Pushpa 3 సినిమాలో అల్లు అర్జున్తో పాటు విలన్లుగా విజయ్ దేవరకొండతో పాటు ఇంకో స్టార్ హీరో కూడా నటించబోతున్నాడు. సో ప్రజెంట్ అయితే ఈ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. అయితే పుష్ప పార్ట్ 1 తర్వాత ఆ సినిమా ఎంత భారీ హిట్ సంపాదించిందో అందరికీ తెలుసు. సో దాని తర్వాత సీక్వెల్గా వచ్చిన పుష్ప 2, ఇంకా ఆ సినిమా గురించి మాత్రం మనం ఇంకా ఏ మాత్రం కూడా మాట్లాడుకోలేము. ఎందుకంటే మనం పెట్టుకున్న అంచనాలు ఈ స్టేజ్లో ఉంటే ఆ అంచనాలకు మించి పుష్ప 2 సినిమా అనేది ప్రపంచవ్యాప్తంగా ఎంత భారీ హిట్ సంపాదించిందో అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు బాలీవుడ్లో కానీ, టాలీవుడ్లో కానీ, కోలీవుడ్లో కానీ ఏ ఒక్క సినిమా కూడా ఇంత తక్కువ సమయంలో ఇంత భారీ కలెక్షన్లు ఇంకా ఏ సినిమా కూడా సంపాదించలేదు. అదేవిధంగా బాలీవుడ్లో చూసుకుంటే 100 సంవత్సరాల చరిత్రని పుష్ప 2 సినిమా అనేది కొల్లగొట్టింది. సో మరి ఈ సినిమా తర్వాత సీక్వెల్కి ఇంత భారీ హిట్ సంపాదించాడు. ఓన్లీ అంటే ఇక్కడ మన టాలీవుడ్లో రిలీజ్ అయినప్పటికీ కూడా, హిందీలో డబ్ అయినప్పటికీ కూడా అక్కడ అంత భారీ లెవెల్లో హిట్ కొట్టింది. కాబట్టి మరి పార్ట్ 3 కూడా ఉంటుందని మనకు పుష్ప 2 లాస్ట్లోనే చెప్పేశారు. సో మరి పార్ట్ 3కి సంబంధించి ఇప్పటి నుంచే చాలా మంది కూడా రూమర్స్ స్ప్రెడ్ చేస్తూనే ఉన్నారు. సో అందులో ఒకటి vijay deverakonda ఈ సినిమాలో విలన్గా నటించబోతున్నాడు. తనతో పాటు ఓన్లీ విజయ్ దేవరకొండనే కాదు, న్యాచురల్ స్టార్ నాని కూడా విలన్గా కనిపించబోతున్నాడు అని న్యూస్ విన్న తర్వాత చాలా మంది కూడా ఈ సినిమా గురించి ఎక్స్పెక్టేషన్స్ ఈ లెవెల్లో పెట్టుకున్నారు. ఎందుకంటే నార్మల్గానే ఒక హీరో ఉంటేనే ఇంత బీభత్సం సృష్టించాడు. మరి ఈ సినిమాలో ముగ్గురు హీరోలు, ఆ ఇద్దరు హీరోలు కూడా విలన్గా నటించబోతున్నారంటే ఇంకా థియేటర్లు మాత్రం ఖచ్చితంగా దద్దరిల్లిపోతాయని అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ కూడా పిచ్చి పిచ్చిగా వెయిట్ చేస్తున్నారు. సో మరి ఈ సినిమా 2026లో ప్రారంభం కాబోతుంది షూటింగ్ అంతా కూడా. అండ్ దీని గురించి రీసెంట్గా ఒక కాలేజ్ ఫంక్షన్లో పాల్గొన్న సుకుమార్ని అక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఏదో ఒక అప్డేట్ ఇవ్వండి, ఈ విధంగా న్యాచురల్ స్టార్ నాని vijay deverakonda ఉంటున్నారు అని అంటున్నారు, మరి నిజమేనా అడిగినప్పుడు ఆయన కూడా అంటే ఆచితూచి చెప్పి చెప్పనట్టు ఇది నిజం కాదు అబద్ధం కాదన్న విధంగా మధ్యలో మాత్రం కొంచెం ఆన్సర్ చెప్పడం జరిగింది. ఎట్లా అంటే ఈ దీని గురించి అప్డేట్స్ నేను 2026లో ఇస్తుండొచ్చేమో అనే విధంగా అయితే ఒక మాట అయితే చెప్పాడు. ఏదేమైనప్పటికీ pushpa 3 మీద మాత్రం బజ్ మాత్రం మామూలుగా లేదు. ఖచ్చితంగా ఈ సినిమా కూడా పుష్ప 2 కన్నా ఇంకా భారీ లెవెల్లో హిట్ కాబోతుంది అని అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాత్రం ఇప్పటి నుంచే ఫిక్స్ అయ్యి ఒక మైండ్లో బ్లాంక్గా ఫిక్స్ అయిపోయారు. చూద్దాం మరి ఈ సినిమాకి సంబంధించి 2026లో ఈ సినిమా ప్రారంభం కాబోతుంది షూటింగ్ అంటున్నారు. ఆ తర్వాత ఎలాంటి అప్డేట్స్ వస్తాయి, మరి vijay deverakonda నేషనల్ స్టార్ నాని నిజంగానే విలన్గా ఉండబోతున్నారా, వీటన్నిటికి కూడా ఒక ఆన్సర్ రావాలి అంటే ఖచ్చితంగా డైరెక్ట్గా సుకుమారే చెప్తే కనుక మనకి ఎవ్వరు కూడా అర్థం కాదు.